Paduta teeyaga చల్లగా.
అభిరామ్ రావయ్య. తను ఎంపిక చేసుకున్న పాట పెండ్యాల గారి ఈ సంగీతం, narayana reddy గారి రచన, Suseelamma గారితో బాలుడు పాడిన మరో పాట chitram bhalare vichitram. చప్పట్లు కొట్టకపోతే.
చిత్రం బళారే విచిత్రం, చిత్రం అయ్యారే విచిత్రం, ఈ రాసనగరుకు రారాజును రప్పించుటే విచిత్రం, పిలువకనే ప్రియ విభుడే విచయుటే విచిత్రం, చిత్రం అయ్యారే విచిత్రం, చిత్రం బళారే విచిత్రం. రాచరికపు జిత్తులతో రణతంత్రపుటెత్తులతో, రాచరికపు చిత్తులతో రణతంత్రపుటెత్తులతో సదమదమౌ మామదిలో మదనుడు సందడి సేయుట చిత్రం బళారే విచిత్రం. ఎంతటి మహారాజైనా, ఎంతటి మహారాజైనా ఎప్పుడో ఏకాంతంలో ఎంతో కొంత తన కాంతను స్మరించుటే సృష్టిలోని చిత్రం అయ్యారే విచిత్రం, బళారే విచిత్రం, అయ్యారే విచిత్రం, అయ్యారే విచిత్రం, అయ్యారే విచిత్రం, అయ్యారే విచిత్రం.
ఈ పాట నాకు తెలుగులో బాగా నచ్చిన ఒక 5-6 పాటలు చెప్పమని చెప్తే ఈ పాట తప్పకుండా అందులో ఉంటుంది. యాక్చువల్లీ అంటే ఆ సిచ్యువేషన్ అనుకోవటంలో గొప్పతనం కావచ్చు, నావల్టీ కావచ్చు, ఆ పాట పాడే తీరు కావచ్చు. మీరు బాగా పాడారా లేదా అని నేను కొంచెం జడ్జ్ చేయటం నాకు అంత, ఎందుకంటే ఇంకా ఆ హ్యాంగ్ ఓవర్లోనే ఉన్నా. balu గారు పాడిన వాయిస్ అదే వస్తుంది. ఆయనకు విచిత్రమైన పరిస్థితి ఏమో, ఈ ప్రోగ్రాంలో ఒక 70% ఆయన పాడిన పాటలే మళ్ళీ ఆయన వినటం. Is a blessed soul.
బాగానే పాడుంటావు, పాడేవేమో. కంగ్రాట్.
నా పాటను బాగా పాడినందుకు thank you. తర్వాత రాస నగరుకు కాదు, రాచ నగరుకు. నీకు సంబంధించినంత వరకు ఎంతో కొంత తన కాంతను స్మరించుటే సృష్టిలో నా ఆ సంగతులు, ఫాస్ట్ సంగతులు తేట తెల్లంగా తెలియట్లేదు. సృష్టిలోని అని వస్తూ సృష్టిలోని తాని అది రావ. అలాగే ఈ రాచనగరుకు రారాజును రప్పించుటే రప్పించుటే విచిత్రం రప్పించుటే, అది క్లీన్గా నీట్గా ఉండాలి. రాచరికపు జిత్తులతో, అక్కడ చాలా ఎక్కువ గంభీరంగా పాడేస్తున్నా, అంత అవసరం లేదు. రాచరికపు జిత్తులతో రణతంత్రపు టెత్తులతో సదమదమౌ మామదిలో మదనుడు సందడి. ఒకసారి ఊహించుకుంటే ఆర్టిస్ట్ ఎక్స్ప్రెషన్ వచ్చేస్తుంది. నేను రామారావు గారిని ఊహించుకుంటాను, మైక్ దగ్గర కూడా నేను అలా అయిపోతానేమో. మదనుడు సందడి చేయుట చిత్రం. నమస్కారం.
paduta teeyaga చల్లగా.